నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఏ క్షణంలోనైనా ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే క్రమంలో ఆయా పార్టీల అధినేతలు అభ్యర్థుల జాబితాలను ప్రకటించే విషయంలో దూకుడుగా వెళుతున్నారు. ఇప్పటికే రెండు విడతల జాబితాల్లో 128 మంది అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులను ప్రకటించిన టీడీపీ త్వరలో ఎంపీ అభ్యర్థులను కూడా ప్రకటించబోతోంది. పొత్తుల భాగంగా జనసేన 2, బీజేపీ 6 ఎంపీ స్థానాల్లో పోటీ చేయనుండగా టీడీపీ 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేస్తోంది. ఈ క్రమంలో టీడీపీ నుంచి అభ్యర్థుల ఎంపిక కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది. శ్రీకాకుళం నుంచి రామ్మోహన్ నాయుడు, విశాఖ నుంచి ఎం భరత్, అమలాపురం నుంచి గంటి హరీష్, ఏలూరు నుంచి పుట్టా మహేష్ యాదవ్ లేదా పోలీస్ అధికారి చంద్రశేఖర్, విజయవాడ నుంచి కేశినేని శివనాథ్ అలియాస్ కేశినేని చిన్ని, గుంటూరు నుంచి పెమ్మసాని చంద్రశేఖర్, నరసరావుపేట నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు, బాపట్ల నుంచి ఎంఎస్ రాజు కానీ, ఉండవల్లి శ్రీదేవి కానీ, సౌరవ్ ప్రసాద్ కానీ బరిలో ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. అదేవిధంగా ఒంగోలు నుంచి మాగుంట రాఘవరెడ్డి, నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, చిత్తూరు నుండి దగ్గుమళ్ల ప్రసాద్, రాజంపేట నుంచి సుఖవాసి సుబ్రహ్మణ్యం, కడప నుంచి రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి లేదా వైఎస్ వివేకా కుటుంబ సభ్యులు ఒకరిని పోటీలో నిలిపే అవకాశం ఉంటుంది. హిందూపురం నుంచి బీకే పార్థసారథి, అనంతపురం నుంచి ప్రొఫెసర్ రాజేష్, కర్నూలు పార్లమెంటు స్థానంలో కురుబా సామాజిక వర్గానికి చెందిన నాగరాజు లేదా భవానీ శంకర్ లేదా సంజీవ్ కుమార్లలో ఒకరు, నంద్యాలలో బైరెడ్డి శబరి అభ్యర్థిత్వం ఖరారు చేసే అవకాశం ఉందని అంటున్నారు. పార్టీ అధినేత చంద్రబాబు మరో 2-3 రోజుల్లో అభ్యర్థుల జాబితా ప్రకటించే అవకాశం ఉందని అంటున్నారు.